తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V T updates YouTube channel. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో మనకి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయల పాత పెన్షన్ డబ్బులనే తిరిగి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు కీలకమైన అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మరొక రానున్న మూడు నుంచి నాలుగు గంటల్లో ఈరోజు ఏ ఏ జిల్లాలలో ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ మనకి ఏదైతే అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు, పాత పెన్షన్ డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారో మనం ఈ వీడియోలో అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా తెలంగాణలో ఇస్తామని చెప్పినటువంటి కొత్త పెన్షన్ డబ్బుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో నాలుగు వేల రూపాయలు, ఆరు వేల రూపాయల కొత్త పెన్షన్ డబ్బులు, వారందరూ కూడా తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులను అయితే దాదాపు విడుదల చేసేందుకు భారీ ఎత్తున బ్రేకింగ్ న్యూస్ అప్డేట్స్ అనేది, కీలకమైన లేటెస్ట్ అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ముఖ్యంగా ఈరోజు ఏ ఏ జిల్లాలలో మనకి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు రెండు వేల రూపాయలు, నాలుగు వేల రూపాయలు జమ చేయనున్నారో, ఎవరెవరికి పంపిణీ చేయనున్నారో మనం ఈ వీడియోలో పూర్తి స్థాయి సమాచారం అనేది తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక తెలంగాణలో మళ్ళా ఇస్తామని చెప్పినటువంటి మహిళలు ఎవరైతే ఉంటారో పద్దెనిమిది నుండి యాభై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలకు ప్రతి నెల ఇరవై ఐదు వందల రూపాయలు, ఏడాదికి వచ్చేసి దాదాపు ముప్పై వేల రూపాయల డబ్బులనైతే మహాలక్ష్మి పథకం కింద విడుదల చేస్తామని హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక తీరా ప్రభుత్వం ఏర్పడి తెలంగాణలో అర్హతలు ఇచ్చినప్పటికీ, అర్హత ఉన్నప్పటికీ మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల డబ్బులు అనేది ఇప్పటివరకు అయితే జమ చేయలేదు. ఇక దీన్ని దృష్టిలో పెట్టుకొని తెలంగాణలో కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మహాలక్ష్మి పథకం డబ్బులు, ఇక ఈ రోజు నుంచి విడుదల అయ్యేటువంటి అక్టోబర్ నెల పాత పెన్షన్ డబ్బులు ఏ రీతిలో, ఏ స్థాయిలో, ఎటువంటి స్థితిలో రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ డబ్బులనైతే ఎవరికి ముందుగానైతే పంపిణీ చేయబోతుందో తెలుసుకుందాము. ఇక ఇస్తామని చెప్పినటువంటి ఆ రెండు కొత్త పథకాలు కూడా ఎవరెవరికి ఎప్పటి నుంచి రిలీజ్ చేయనున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారం అనేది తెలుసుకుందాము. సో దానికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెంటనే వీడియోని అయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ ఐకాన్ నోటిఫికేషన్ సింబల్ని అయితే ఆన్లో పెట్టుకోవాల్సిందిగా మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. సో తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతున్నట్లు భారీ అప్డేట్స్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు నిజమైనటువంటి అర్హత కలిగి ఉన్నటువంటి పదకొండు రకాల ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో బీడీ కార్మికులు, చేనేత కార్మికులు, వృద్ధులు, వితంతువులు, ఒంటరి మహిళలు, ఫైలేరియా, డయాలసిస్, హెచ్ఐవి ఎయిడ్స్ వికలాంగులు వంటి అనేక రకమైన రకాల పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ రోజు నుంచి పదకొండు పదకొండు గంటల సమయం నుంచి, లేదంటే మనకైతే ఒక ఒంటి గంట సమయం నుంచి మనకి రాష్ట్రంలో ఉన్నటువంటి పోస్ట్ ఆఫీసుల ద్వారా, అదేవిధంగా బ్యాంకుల ద్వారా ఎవరైతే పెన్షన్లు పొందుతారో వారికైతే ఈ పెన్షన్ డబ్బులను అయితే ముందుగానైతే పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. సో తప్పకుండా బ్యాంక్ ఖాతాకి K Y C updates, N P C link updates అనేది చేయించుకోండి. ఎవరైతే అప్డేట్స్ చేయించుకుని ఉంటారో వారికి మాత్రమే ముందుగా ఈ పెన్షన్ డబ్బులను అయితే జమ చేస్తామని, విడుదల చేస్తామని రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా ఇది ఇలా ఉండగా ఈ రోజు నుంచి ఈ నెల చివరి వారం వరకు అయితే ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక దీంతో పాటుగా తెలంగాణలో కొత్త పెన్షన్లు నాలుగు వేల రూపాయలు ప్లస్ ఆరు వేల రూపాయలు, మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల మహాలక్ష్మి పథకం డబ్బులు దాదాపు ఈ డిసెంబర్ నెల జరగబోతున్నటువంటి పంచాయతీరాజ్ ఎన్నికలను అయితే దృష్టిలో పెట్టుకొని ఆ ఎన్నికల్లో కూడా గెలుపొందిన వేళ, జూబ్లీహిల్స్ ఎన్నికలు గెలుపొందిన వేళ ఖచ్చితంగా ఈ రెండు కొత్త పథకాలు, కొత్త పెన్షన్ల పథకం, మహాలక్ష్మి పథకం డబ్బులను కూడా రాబోయేటువంటి డిసెంబర్ నెలలోనైతే రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయన్నట్లుగా సమాచారం. ఇక ఈ రోజున్న అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.